Welcome to the Crime Counter News the channel. ప్రజా కళాకారుడు, పర్యావరణ ప్రేమికుడు బాదె నర్సయ్య గారితో ఇంటర్వ్యూ.
అందరికీ నమస్కారం. Crime Counter News ఛానల్కి స్వాగతం. ప్రజా కళాకారుడు, పర్యావరణ ప్రేమికుడు బాదె నర్సయ్య మనతో ఉన్నారు. వారు జూన్ ఐదవ తేదీన పర్యావరణ సదస్సు హుజూర్నగర్ టౌన్ హాల్లో నిర్వహిస్తున్నారు. ఈ సదస్సు నిర్వహించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
నేను ప్రజా కళాకారుడు బాదే నర్సయ్య గారిని మాట్లాడుతూ అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవాన్ని విజయవంతం చేయాలని, పర్యావరణ మన కన్న తల్లి, ప్రకృతి మన కన్న తల్లి, ప్రకృతి బాగుంటేనే మనందరం బాగుంటాము. నేడు ప్రకృతిలో అనేక మార్పులు వస్తున్నవి. ఆ మార్పుల వలన మనం ఆక్సిజను సరిపోక ఇదే కొనసాగితే కనుక ప్రతి మనిషి మరి సిలిండర్ తెచ్చుకొని మూతి పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాదు, కొన్ని దేశాల్లో అడవుల్లోకి పోయి ట్యాంకర్లలో మరి నింపుకొని టౌన్లలో, పట్టణాలలో ఆక్సిజను గాలి వదులుతున్నారు. అంతేకాదు, కొన్ని దేశాలలో మంగళ షాపులకి షాపులు వెలిసి అల్ల కూర్చొని ఒక గంట సేపు ఆక్సిజన్ పెట్టుకొని బయటికి వెళ్ళిపోతున్నారు. ఇది పరిస్థితి. ఈ కాలుష్యం బారి నుండి రక్షించటానికి ఒక్క మన చెట్టే తప్ప ఇంకా వేరే గత్యంతరం లేదనేటువంటిది ఈ సందర్భంగా చెబుతూ, నేడు పర్యావరణ లోపం మూలాన మనకు వర్షాలు కురియక నదీ జలాలు ఎండిపోయి భూగర్భ జలాలు అడుగంటి కరువు కాటకాలు సంభవిస్తాయి. అంతేకాదు, ప్రాణికోటి మృత్యువులోకి నెట్టబడుతుంది. ఇలా ప్రాణికోటి మృత్యువులోకి నెట్టబడితే భౌతవ్యము, భవిష్యత్తు మొత్తం అంధకారంగా మారుతుంది. అందుకోసమే ప్రతి మనిషి కూడా చెట్టును ప్రేమించాలి, శుభకార్యం రోజు చెట్టుని నాటాలి. అంతేకాదు, ప్రకృతిని ప్రేమించకపోతే భవిష్యత్తు మనుగడ మనకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, హుజూర్నగర్లో జరిగేటువంటి అంతర్జాతీయ సదస్సు జూన్ ఐదో తారీఖున జరుగుతున్నటువంటి టౌన్ హాల్లో జరుగుతున్నటువంటి సదస్సుని విజయవంతం చేయాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
చూశారుగా వ్యూవర్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం మా Crime Counter News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.